Morning morning good morning అండి. ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే ఎల్లెంట్ మాల్లో ఉన్నాం అనమాట. ఇది చండీగఢ్లోనే పెద్ద మాల్. ఎంత భలే ఉందంటే నిజంగా ఏదో దుబాయ్లో ఉన్నట్టు ఫీలింగ్ వచ్చిందనమాట. వచ్చినట్టే నాకు. బ్రాండ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ, మీకు ఏది కావాలంటే అవి దొరుకుతాయి ఇక్కడ. ఆల్డో బ్రాండ్ ఉంది, చాలా అన్ని పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ దుబాయ్లో. ఇదిగో అర్మానీ బ్రాండ్ ఉంది, అన్ని బ్రాండ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ.
తిరిగి తిరిగి అలసిపోయామండి. అందుకే మేము చిన్న బ్రేక్ తీసుకున్నాం. ఆ బ్రేక్ ఏంటంటే సినిమాకి వచ్చాము. ఆ సినిమా పరంగా చూసుకున్నట్లయితే టికెట్ మాకు 650 రూపాయలు పడింది per head. Luxury cinema experience అంట. దుబాయ్లో అయితే మేము ముందు ట్రై చేసాము, కానీ దుబాయ్లో అయితే బాగా రేట్ ఎక్కువ అనమాట. ఆ దుబాయ్ డబ్బులు ఇండియా కరెన్సీలో చూసుకున్నట్లయితే 3000 రూపాయలు పర్ టికెట్ పడుతుంది. మనకి ఇండియాలో అయితే 650 రూపాయలు వచ్చింది. అసలు చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు లైన్లో నిలబడి ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్ళి అక్కడ బటన్ ఉంటుంది, అది నొక్కితే వాళ్ళే తీసుకొచ్చేస్తారు. ఇదిగోండి, డబ్బులు ఎక్కువ పే చేసాం కాబట్టి డోర్లు లాగుతున్నారు అనమాట. డబ్బులు ఎక్కువ పే చేయకపోతే మన డోర్లు మనమే లాక్కుంటాం. పరంగా చూసుకున్నట్లయితే చాలా కంఫర్టబుల్గా, అంటే సోఫాలో మెత్త మెత్తగా ఉంటాయి. ప్రతి సిట్టింగ్కి ఇద్దరేసి కూర్చోవచ్చు. మీకు కావాలనుకుంటే ఈ సీట్లు వెనక్కి కూడా అయిపోతాయి అనమాట. ఇంకా శుభ్రంగా దొర్లుతూ సినిమా చూడొచ్చు. ఇదే సినిమా ఎక్స్పీరియన్స్ మీరు ఢిల్లీలో ట్రై చేసినట్టయితే 1300 నుంచి 1500 రూపీస్ వరకు ఉంటుంది. మరి చండీగఢ్లో 650కి ఎందుకు ఇంత చవకో నాకు అర్థం కాలేదు. ఇక్కడ మీకు రెండు బటన్స్ కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ బటన్ నొక్కినట్లయితే ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. సెకండ్ బటన్తో ఇదిగో ఈ లైట్ వెలుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ రెండు బటన్స్ ఉన్నాయి. ఈ రెండు బటన్స్లో ఈ బటన్ నొక్కినట్లయితే మీకు కాలు సాపుకోవచ్చు అనమాట. వద్దనుకుంటే మీరు మళ్ళీ స్ట్రైట్ ఇదిగో ఇలా కిందకి పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఇది చండీగఢ్లో సినిమా ఎక్స్పీరియన్స్. పదండి మనం సినిమా చూసి ఎంజాయ్ చేద్దాం. ఓకే అండి, సినిమా అయితే కేక్లా ఉందన్నమాట. ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోయి ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇదిగోండి ట్రెడిషనల్ థాలీ అనమాట. నేను ఇందాక చాలా పాత రెస్టారెంట్ ఏమో అనుకున్నాను. అని అడిగాను ఎంత పాతది అంటే చాలా పాతది అడిగాను. ఎంత పాతది అని అడిగాను అనమాట. ఎంత పాతది అంటే 9 సంవత్సరాలు. అరే నీ ఇంకా 9 సంవత్సరాలు పాతది ఏంట్రా, పర్లేదు కొత్తదే కదా, నేను ఇంకా ఎంతో పాతది అనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ గోడలు చూస్తుంటే అలా అనిపించింది అనమాట. ఎంతో ఏదో పూర్వకాలం నాటి గోడలు ఏమనుకున్నాను, కానీ కాదండి, ఏదో సరిగ్గా రెనోవేట్లు చేయట్లేదు అనమాట. ఇది రాజస్థానీ ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. ఇప్పుడు మనం థాలీ ఆర్డర్ పెట్టాము, అంత మంచిగా ప్యాక్ చేసుకున్నాయి అనమాట. చూడడానికి భలే ఉంది. ఇక్కడ దీన్ని ఏమంటారంటే ఈ రెస్టారెంట్ పేరు గూమర్ రెస్టారెంట్ అనమాట. గూమర్ అంటే తిరగడం అనమాట. చక్రాలు బొంగరాలు తిప్పుతారు కదా, బొంగరాలు అనమాట. అంతే, ఇంక ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క ఐటమ్ ఎలా వేసేస్తూ ఉంటారు అనమాట.
ये बाटी दाल, कड़ी पकौड़ा, ये चूरमा, दाल बाटी सर।
జీవి
हमारा फोटो भी ले लो ना, विदेश में बता दीजिए।
प्याज कचौरी, प्याज कचौरी।
ठीक है, That's yogurt, yogurt with some kind of like a pagoda, but it's
start करिए।
Yeah, all good. Thank you.
Thank you. Enjoy your food.
Thank you.
Thank you.
You know okra also. ये क्या भैया?
The outrage is almost done.
जी ఏమన్నాడు నాకు అర్థం కాలేదు కానీ నోరు మూసుకుని ఏం చేసుకుంటాను. ఇది బంగాళదుంప పులుసు, పులుసు కాదు కూర. ఇప్పుడు అన్నం తీసుకొస్తాడు, రొట్టెలు తీసుకొస్తాడు, పూరీలు తీసుకొస్తాడు.
Rice.
That's a sweet halwa is halwa.
Halwa, same.
Food పరంగా అయితే ఫుడ్ కేక్ అనమాట, పిచ్చ కేక్ అనమాట. ఫుడ్ చాలా అద్భుతంగా ఉంది. మొత్తం అవగొట్టేసాం మేము శుభ్రంగానే. ఫుడ్ 10 out of 10 అనమాట.
ఎంటర్టైన్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ మాల్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు గేమింగ్ ఏరియా ఉన్నాయి, సినిమా థియేటర్స్ ఉన్నాయి, మీకు క్యాఫేస్ ఉన్నాయి, బార్స్ ఉన్నాయి. అవునండి, మీరు వినింది కరెక్టే, బార్ ఉంది ఇక్కడ. ఏ మాల్లో నేను ఇప్పుడు బార్ చూడలేదు, ఇక్కడ బార్ ఉంది, క్లబ్స్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి. అంటే మల్టీ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీకు ఏం కావాలంటే ఈ మాల్లో మొత్తం ప్రతిదీ దొరుకుతుంది అనమాట. అంటే బెస్ట్ స్పాట్ అనమాట ఫ్యామిలీకైనా బ్యాచిలర్స్కైనా. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే గేమింగ్ సెక్షన్లో ఉన్నామంట. గేమింగ్ సెక్షన్లో మీకు 500 రూపాయలకి ఒక కార్డు కొనుక్కోవాలి. ఆ కార్డు స్వైప్ చేస్తేనే మీరు గేమ్స్ ఆడుకోవడానికి ఉంటుంది. ఇక్కడ గేమింగ్స్ అంటే మీకు ఆర్కేడ్ గేమ్స్ ఉన్నాయి, బౌలింగ్స్ ఉన్నాయి, పూల్ టేబుల్ ఆడుకోవచ్చు. అంటే చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు.
ఇదిగోండి ఇవి వాళ్ళ ఫేమస్ ఫేమస్ స్వీట్స్ అంట. ఎక్కువ తీసుకోలేదు, తక్కువ తీసుకున్నాం, ఎందుకంటే మరీ అంత తీపి తిన్నామంటే మొత్తం చచ్చిపోతాం అనమాట మేము. మన లస్సీ వచ్చేసింది. పంజాబ్కి వచ్చిన తర్వాత లస్సీ కానీ తీసుకోకపోతే అన్యాయం చేసినట్టు అనమాట. మా ఆవిడ ఎలా కొట్టినట్టు కొట్టేసింది అనమాట మొత్తం అన్ని స్వీట్ని కొంచెం కొంచెం, ఎందుకంటే తను వీడియో చేసుకుంది కాబట్టి రివ్యూ ఇస్తుంది అనమాట. తనైతే ఎప్పుడు తినలేదు కదా, మనమైతే బోల్స్ అని తింటాం కాబట్టి మనకి అలాంటి ప్రాబ్లం లేదు. కానీ అయినా కూడా ఆ ఎలక్కొట్లు కొట్టిన దాన్ని తిందాం. మోతీచూర్కి లడ్డూలు చాలా ఫేమస్ అండి. ఈ ఎలక్కొట్టిన దాన్ని తింటాను ఇప్పుడు నేను. అబ్బా, నోట్లో పెట్టుకున్నట్టునే కరిగిపోయింది.
Abba.
నిజంగా కేకలా ఉంది. It's really nice.
Yeah, I told you. It's melting in the mouth.
It's really really
But after you reach to the third one, you will feel what I'm feeling now.
it's nice.
It's sweet.
నిజంగా కేకలా ఉందండి. ఇప్పుడు మనం ఇది తిందాం. ఇది బర్ఫీ, మామూలు మన ఆర్డినరీ బర్ఫీ, కాజుది.
Healthy. Healthy. You feel like you're eating something healthy, that's all. Like not, you cannot eat too much from
బోల్డ్ అంత నెయ్యి వేసాడు. పంజాబ్లో నెయ్యి ఎక్కువ తింటారనమాట. ప్రతి దాంట్లో నెయ్యి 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 తినడం వల్ల అలా అలా ఉంటారు. మనం నెయ్యి తినకపోవడం వల్ల ఇలా ఉంటాం.
but it's light. For me, I felt it.
gulab Jamun ఇంకా
For me, guys, I felt that one is light. Like you can eat it even in the morning, like with coffee, you will have that one. It's really delicious.
కాఫీతో తింటుందంటే ఈ గులాబ్ జామున్ నాకైతే అసలు నచ్చలేదు. No, big no for me. There is a khoa and there is a little coconut. There is
I told you coconut. I felt the taste of coconut because I like coconut. So when I taste it, finish. Yes, big yes.
తనకైతే కోకోనట్ ఇష్టం అనమాట. అయితే ఇదైతే బిగ్ నో అనమాట. అట్ట ముక్కలా ఉంది గట్టిగాని, బొక్కలా ఉంది. Not at all. Which one is your favourite?
Me?
Which one is your favourite?
All sweet for me. Like you want me to eat like always?
అన్ని తీయగా ఉన్నాయంట. ఓకే, ఇది ట్రై చేద్దాం.
So sweet.
ఇది హల్వా అనమాట. ఇది పెద్ద ఏం బాగాలేదండి. ఇది కూడాని కొబ్బరికాయ, చక్కెర పాకం, నట్స్ ఉన్నాయి అంతే, ఇంకేం. I didn't like it.
Remove the sound.
It's fine. Gulab jamun చూద్దాం. గులాబ్ జామున్ ఎప్పుడు వేడిగానే బాగుంటుంది. నాకైతే వేడిగానే ఇష్టం.
Gulab jamun cold. Really nice that one.
gulab jamun బాగుంది.
I think it's nice. Usually I tried with him the hot gulab jamun, but this time I tried the cold. It doesn't feel too that much sweet, so that's why I can eat.
మజ్జిగ ఉంది మా దగ్గర, మజ్జిగ తీసుకున్నాను. బయట మజ్జిగలు ఇంకా బాగుంటాయి, కానీ వీటి దగ్గర పెద్ద బాగాలేదు. అది కూడా నువ్వే. ఓన్లీ నాకు లడ్డు ఒకటే నచ్చింది. అంతేనండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలాగైతే అవగొట్టేసానండి. ఎన్ని స్వీట్స్ తిన్న తర్వాత మొహం కొట్టేసింది అనమాట, చిరాకు వచ్చేస్తుంది. మొత్తం గజిబిజిగా అయిపోయింది అనమాట. చిరాకు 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 చిరాకుగా ఉంది నాకు నిజంగానే.
Why you become slow motion?
ఎందుకంటే I ate so much sweet. So అంత Sweet తినిన తర్వాత నిజంగా బోల్డ్ అని తినేసాను.
Slow motion.
గులాబ్ జామున్ కూడా అవగొట్టేసాను. అంత స్లో మోషన్లో నడుస్తుంది నాకు ఇప్పుడు.
<laughs>
అయిపోయింది నా పరిస్థితి, బాగాలేదు ఇప్పుడు. చూద్దాం. అయిపోయిందండి ఫుడ్. పొట్ట నిండిపోయింది శుభ్రంగానే. బాగా గట్టిగా తిన్నాం అనమాట, దొబ్బి మరీ తిన్నాం అనమాట, మామూలుగా తినలేదు. ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంకా. వెళ్ళిపోయి రూమ్కి వీడియోలు గీడియోలు ఎడిట్లు చేసుకోవాలి. బోల్డ్ అని పనులు ఉన్నాయండి మాకు ఇప్పుడు.